omega3 fattyacids అనేది నరాలు బాగా పనిచేయటానికి, మెదడు కణాలు కుసించుకుపోకుండా ముసలితనంలో కూడా బ్రెయిన్ హెల్దీగా ఉండటానికి ఈ కొవ్వు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. omega3 fat అనేది చేపల్లో ఎక్కువ ఉంటుంది అనుకుంటాం. చేపల్లో చాలా తక్కువ ఉంటుంది. 100 గ్రాముల ఫిష్లో 200-300 మిల్లీగ్రాములు మాత్రమే ఉంటుంది. రోజు హాఫ్ కేజీ చేపలు తింటే తప్ప మనకు omega3 fat అనేది బాడీకి కావాల్సినట్టు అందదు. omega3 fattyacids అనేది 1.6 గ్రామ్ మన శరీరానికి ఒక రోజు కావాలి. మరి చేపల ఖర్చు ఎక్కువ, వాల్నట్స్ చాలా చవక చేపలతో పోలిస్తే. రోజుకి 4 లేదా 5 వాల్నట్స్ తీసుకుంటే 15-20 గ్రాముల మధ్యలో బరువు తగ్గుతాయి 4-5 వాల్నట్స్. ఈ 4-5 వాల్నట్స్లోనే మీ బాడీకి కావాల్సిన omega3 fattyacids 1.7 gram లభిస్తుందన్నమాట. అందుకని ముసలివారికి ఈ వాల్నట్స్ని